హాయ్ అమ్మా, welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ ఏంటంటే స్పెషల్ మీకు కొబ్బరి రొట్టి, దిబ్బ రొట్టి అంటారు తెలుసా? దిబ్బ రొట్టి వేసి చూపిద్దామని చెప్పరండి అమ్మా. దిబ్బ రొట్టి అంటే ఇడ్లీ రవ్వతో కాదు, వరి రవ్వతో దిబ్బ రొట్టి అమ్మా. ఇందులో చక్కగా మనం శనగపప్పు వేసుకోవచ్చు, కొబ్బరి వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు. ఇదిగో ఒక్క గ్లాసుడు పప్పు, ఇది గుళ్ళు అమ్మా. 2 గ్లాసులు రవ్వ, 1కి 2, 1కి 2 రా. ఇదిగో ఇప్పుడు నేను ఆడుకున్నాను, ఇది మీకు చూపిద్దామని చెప్పి ఇది పెట్టాను అనమాట. ఇది ఇంట్లోకనే ఆడాను, ఓకేనమ్మా. ఇదిగో చక్కగా ఒక్క గ్లాసు పప్పుకి 2 గ్లాసులు వరి రవ్వ. ఎందుకంటే మీకు కొట్లో కూడా దొరుకుద్ది కదమ్మా, లలిత బ్రాండ్ రవ్వ దొరుకుద్ది. ఇదిగో రవ్వ చక్కగా మ్యాక్సిమం 6 గంటలన్నా నాని ఉండాలి. ఇది నానిన తర్వాత చక్కగా కొబ్బరికాయ కోరుకుని, ఒక్క కొబ్బరికాయ కోరుకుని ఇందులో కలుపుకొని మీకు దిబ్బరొట్లాగా వేసి రేపు పొద్దున చూపిస్తాను, ఓకేనమ్మా. మరి అది ఇదిగో ఈ ప్రాసెస్ చూపిద్దామని చెప్పి మ్యాక్సిమం 6 గంటలు నానాలి ఏ పిండి అయినా సరే. ఇది వరి రవ్వతో, ఓకేనమ్మా. చూపిస్తాను రేపు మళ్ళీ మీకు. అమ్మా ఇగో రేపు పొద్దునకు ప్రిపేర్కి పచ్చడి చేసుకుంటున్నాను. ఇది కూడా చూపించేసాను అనుకో, మీకు అర్థమవుద్ది, ఓకేనమ్మా. ఇదిగో ఉత్తు టమాటా, పచ్చిమిరపకాయలు, ఇదిగో ఒక చిన్న అల్లం ముక్క, ఎల్లుల్లిపాయ, జీలకర్ర వేస్తాను కొద్దిగా. ఇవన్నీ మగ్గిన తర్వాత మీకు రేపు చూపిస్తాను పోపు పెట్టి. ఏమ్మా పొద్దున్నే అవ్వదు కదా, రేపు పొద్దున్న చూపించడానికి ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నాను. ఇదిగో ఇదిగో అల్లం ముక్క ఎంతో కదా, ఇదిగో అల్లం, వెల్లుల్లిపాయ, ఈ పచ్చిమిరపకాయలు ఉండాలి. చాలా బాగుంటుంది ఇది. ఒక్క చింతకాడ వేసుకోవాలి మనం ఆడుకునేటప్పుడు వేసి చూపిస్తాను మీకు. ఇందులో ఏం వేసాను? పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఒక అల్లం ముక్క. ఇది బాగా మగ్గనిచ్చి సాల్ట్ కూడా వేసేస్తాను. సాల్ట్ వేస్తే బాగా మగ్గుద్ది. మనకు చక్కగా పసిరి వాసన పోయేదాకా మగ్గ పెట్టుకుంటే ఒక స్పూన్ వేసుకున్నాను ఉప్పు, అంతే. ఇది ఇలా మగ్గుద్ది, ఓకేనమ్మా. ఓకే అమ్మా. ఇదిగో చక్కగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి మీకు పోపు చూపిస్తాను, ఓకేనమ్మా. ఇదిగో చక్కగా ఇలా దగ్గరగా ఇదిగో మగ్గిపోయింది. పచ్చివాసన రాదన్నమాట. ఇలా చక్కగా మగ్గితే అది రేపు పోపు వేసుకుందాం. ఓకేనమ్మా? అనుకున్నాను కదా, ఇదిగో చక్కగా ఇప్పుడు తాలింపు పెట్టి మీకు చూపించి ఇప్పుడు దెబ్బ రొట్టేస్తాను. ఈ తాలింపు అయిపోయాకమ్మా. ఇది మార్నింగ్ నిన్న చూపించిందంత. ఇప్పుడు ఈ చట్నీలోకి మనకు స్పెషల్ ఏంటంటే శనగపిండి అమ్మా. చాలా చాలా బాగుంటుంది, చూపిస్తాను చూడండి, చక్కగా చేసుకోండి. ఏడుశనగ గుళ్ళు అవన్నీ వేస్తాం. ఇది అలా కాకుండా ఇందులో మనం వేసుకునే అన్నీ చూసారు చక్కగా మీరు. ఇదిగో ఇప్పుడు మన తాలింపు కూడా ఇదిగో మినప ఎక్కువ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు అంతే. వెల్లుల్లిపాయ అందులోకి వెళ్ళిపోయింది కదా, అవసరం లేదు. ఇలా ట్రై చేయండి అమ్మ, చాలా బాగుంటుంది చట్నీ. ఇప్పుడు మనం వేసుకునే కొబ్బరి రొట్టెలో పాకం కూడా చూపిస్తా. పాకం చట్నీ రెండు రకాలుగా తినొచ్చు. మా మనవడు పలసగా ఇష్టం, అది అలా వేసాను. దెబ్బ రొట్టెలాగా ఇష్టం ఉండదు అందుకని ఆడ కట్టేసాను అనమాట. ఇటుగా మనిషికి ఒక ఇష్టం, ఇంట్లో ఎంత జనం ఉంటే అంత చెయ్యాలి మరి. ఇప్పుడు ఇది ఎంతో కదా, ఒక స్పూన్ పచ్చెనగపిండి ఇది. ఇది ఇలా వేపుకోవాలి దీన్ని, మంచి కమ్మటాసన వచ్చేదాకా వేపుకుని ఇందులో మనం ఏమేస్తాం, పుట్నాలు వేసుకుంటాం, వేరుశనగ గుళ్ళు వేస్తాం, కొబ్బరి వేస్తాం. కాకుండా ఇది ఇలాగ కమ్మటి వాసన వస్తుంది. మన పులుపుని బట్టి, టమాటా పులుపుని బట్టి కొద్దిగా చింతకాడ వేసుకోవాలి. పులుపు సరిపోయింది అనుకో ఎక్కల్లా. అయిపోయింది, వేసుకుందాం. కమ్మటి వాసన. మనం మైసూర్ పాకానికి వేపుకుంటాం చూడు శనగపిండి, ఆ స్మెల్ వస్తుంది. అది ఉండలు లేకుండా చక్కగా ఇలాగే వేపుకోండి. అదిగో సో రంగు మారింది. ఇప్పుడు మనం ఇది ఆడుకున్నది Wow, super. చూడమ్మా, అది మాట చాలా చాలా బాగుంటుందిరా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇది ఇడ్లీలోకి పలసగా వేసుకుంటే ఎంత బాగుంటుందో. ఇది ఎక్కువ కర్ణాటకలో వాడతారు. ఇది కర్ణాటక ఇలకల సైడ్ గట్ట వాడతారు. టమాటా పంట బాగుంటుంది కదా కర్ణాటకలో. అవి కూడా పచ్చి టమాటాలు వాడతారు వాళ్ళు ఎక్కువ. గవర గవరగా ఉన్న టమాటాలు వాడతారు. ఇప్పుడు నేను ఇందులో ఉప్పు పులుపు చూసుకుంటాను. చాలా పోతే ఒక అర స్పూన్ నా దగ్గర గ్రేవీ ఉంటుంది కదా, వేసుకుందాం. సరిపోతే వేయను. ఒక్క దెబ్బ అలా తగలాలి. సరిపోయిందమ్మా. కొద్దిగా సాల్ట్ పడుద్ది. చట్నీ అంత పుల్లగా ఉంటే తినలేకపోతున్నాం. కొంచెం సాల్ట్ అంతే. ఒక్క దెబ్బ తగిలితే మనకు కావాలనుకో వాటర్ పోసుకుని పలసగా వేసుకుంటే ఇడ్లీలో చాలా బాగుంటుంది అన్నమాట. రెడీ పచ్చడి రెడీ ఏం కాదు, ఇది ఒక టమాటా పచ్చడి ఈ విధంగా. ఓకేనమ్మా, ఇప్పుడు మీకు దెబ్బరొట్టే చూపిస్తాను. అమ్మ రాత్రి కలుపుకున్నాం కదా మనం ఇది. ఇదిగో ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాను. ఇదిగో కొబ్బరి ఒక చెక్క, ఒక చక్కెర కొబ్బరి. ఇదిగో కొద్దిగా జీలకర్ర వేస్తా. మనకి అరుగుదలకి కమ్మదనానికి బాగుంటుంది. ఎంతో కదుగు అంతే చిట్టుకుడు. మీకు నాన్ స్టిక్ ఉన్నా వేసుకోండి, మూకుడి బీటి మూకుడు ఉన్నా వేసుకోండి. ఇదిగో ఎంత లేదన్నా 6 గంటలు 7 గంటలు నానాలి. ఇది ఒర్రి రవ్వ. ఇడ్లీ రవ్వతో చూపిస్తున్నారు, ఇడ్లీ రవ్వ కాదు. దిబ్బ రొట్టె అనేది ఒర్రి రవ్వతోనే వేసుకోవాలి, అప్పుడే దాని రుచి అది. ఇప్పుడు మనం సమానంగా ఇదిగో ఒక్క గ్లాసుకి 2 గ్లాసులు రాత్రి చెప్పాను కదమ్మా. అది ఒక్క గ్లాసు మనం మినపగుళ్ళు వేసుకుంటే 2 గ్లాసులు వరి రవ్వ వేసుకోవాలి. దేనికైనా ఎక్కువైనా తక్కువైనా 1కి 2. ఇదిగో చక్కగా బొగ్గుల మీద కాల్చేవారు అప్పట్లో పొయ్యి మీద. ఇది పెద్ద పెద్ద ముక్కలు తాటి రొట్టెలా కాల్చేవారు అన్నమాట. ఇందులో బెల్లం పానకం, చట్నీ. అప్పట్లో ఈ చట్నీలు లేవు కదమ్మా, మాగాయ ఆవకాయ కలుపుకునేవారురా, చింతకాయ పచ్చడి అలాగా. ఇప్పుడంటే చట్నీ ఇచ్చేసాడు దేవుడు, ఓ చేసేస్తున్నారు చట్నీలు. అప్పుడు మాగాయ కానీ ఆవకాయ కానీ. ఇదిగో మనకు అన్న గట్టి పిడపలా రాకూడదు, కుల్లగా రావాలి అట్టు. అదిగో ఈ టైప్లో ఉండాలి.
చూడమ్మా, అది ఇది ఒక్క రొట్టుకే, ఒక్క గ్లాసు 2 గ్లాసులు మిశ్రమానికి ఇది ఒక్క రొట్టు అంతే. ఇప్పుడు మనం ఇదిగో ఎందుకంటే మధ్యలో ఆ నీళ్ళది పెడతాం, ఈ ఆవిరి దానికి వెళ్తుంది అన్నమాట మనం మూత పెట్టుకుంటే. ఇదిగోనమ్మా, ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇలాగా అదిగోరా, ఈ నీళ్లు పోతాం వల్ల మనకి ఇలాగా చక్కగా ఆవిరి అందుకుంటుంది అన్నమాట. అది ఈ దిబ్బరొట్టుకి ఇలా నీళ్ళు మనం ఎప్పుడైతే పెట్టుకున్నామో ఇదిగో చక్కగా ఇప్పుడు ఇది తీసేస్తాం అన్నమాట. తీసి అట్టు తిరిగేసుకుందాం. అదిగో ఓకేనమ్మా. ఇలా పెడతాం వల్ల మనకి లోన కూడా చక్కగా ఉడుకుతుందన్నమాట. మీకు వీటి మూకుడు ఉన్నా కూడా పెట్టుకోండి అందులో. అదిగో ఇప్పుడు మనం దీనిపైన కొద్దిగా నూనె చుక్క వేసుకుని తిరగేసేసుకుందాం. అదిగో చూసారు ఎలా పగిలిందో? ఆ కొబ్బరి వేస్తాం వల్ల రవ్వ వల్ల అలా పగులుద్ది అన్నమాట. వేస్తారు ఎవరి విధానాన్ని బట్టి వాళ్ళు వేస్తారు. ఈ దిబ్బరొట్ట అనేది కూడా అందరికీ కుదరదు. ఓకేనమ్మా, ఎద్దుకో అలా మాట. ఇది ఒక్క నిమిషం ఇలాగా అంతే. దిబ్బరొట్టు అనేది దిబ్బరొట్టులాగే ఉండాలి. మనం ఏం చేస్తామంటే ఒక్క 5 నిమిషాలు అంతే సరిపోద్ది. ఓకేనమ్మా, ఓకేనమ్మా. ఇదిగో మనం ఇందులో వేసుకుందాం. ఓకేనా?
ఈ రొట్టె ఎప్పుడు నైట్ టైం వేసుకుంటే ఇబ్బంది ఉండదు, ఎందుకంటే స్కూల్కి వెళ్ళి పిల్లలు కదా, అవ్వదు. ఇది 20 నిమిషాలన్నా పడుద్ది అమ్మా. ఈ మాత్రం ముక్క తెగ్గొట్టుకోవాలి మనం. ఇదిగో బెల్లం పాకం రాత్రి పట్టాను, ఏమీ కాదు. ఒక 100 గ్రాములు బెల్లం ముక్క వేసుకుని కొద్దిగా మిరియాల పౌడర్, కొంచెం యాలకి పౌడరు, అన్ని నీళ్ళు చుక్కలు వేసుకుని మరగబెట్టుకుని వడకట్టుకుని పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చిక్కదనం వచ్చేస్తుంది. ఇప్పుడు చెరుకు పానకం సీజన్ కాదు కదమ్మా. ఇదిగో మీ సాయమ్మ దిబ్బ రొట్టి ఇలాగ చక్కగా ఉంటుంది అమ్మా. ఓకేనమ్మా, ఇలా నచ్చితే మరి ఇలా చేసుకోండి సాయమ్మ విధానంలో. ఓ చట్నీ, టమాటా చట్నీ, పానకం. ఓకే మరి అమ్మ, ఇలా చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. చక్కగా చూశారు కాబట్టి చాలా సంతోషం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. మళ్ళీ ఇలాగే మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.